దీని ముందు వీడియో చూసిన వాళ్ళకి ఈ వీడియో అర్థమవుతుంది. నేను ఫైర్ చేసిన టార్గెట్ షీట్ ని పట్టుకుని మా చీఫ్ సార్ దగ్గరికి వెళ్ళాను. మా బ్యాచ్ అందరూ లైన్ లో నిల్చున్నారు. ఎవరెవరికి ఎన్ని మార్క్స్ వచ్చాయా అని చెప్పి మా సార్ నోట్ చేసుకుంటున్నారు అనమాట. ఫస్ట్ నేను, నా తర్వాత నా ఫ్రెండ్ నిల్చుంది. నా చేతిలో ఎంటీ టార్గెట్ షీట్ చూసి మా సార్ చాలా బాగా ఫైర్ చేసావని చెప్పి జీరో మార్క్స్ వేశారు. నెక్స్ట్ నా ఫ్రెండ్ టార్గెట్ షీట్ ని కౌంట్ చేస్తున్నారు. దాని టార్గెట్ షీట్ కేమో బుల్లెట్ తో ఫైర్ చేస్తే హోల్స్ ఉంటాయి కదా, అవి సెవెన్ ఉన్నాయి. అది చూసి మా సారు నీకు ఎన్ని ఇచ్చారు రౌండ్స్ అని చెప్పి అడిగారు అనమాట నా ఫ్రెండ్ ని. అదేమో ఫైవ్ ఇచ్చారు సార్ అని చెప్పి చెప్పింది. అదేంటి నీకు ఫైవ్ రౌండ్స్ ఇస్తే ఎక్స్ట్రా టూ హోల్స్ ఎలా వచ్చాయని చెప్పి అడిగారు అనమాట. అప్పుడు అర్థమైంది నాకు, నేను టార్గెట్ చేసింది నా షీట్ కాదు నా ఫ్రెండ్ షీట్ అని చెప్పి. అప్పుడు నేను పక్కనే ఉన్నాను, మా సార్తో ఇలా చెప్పాను, లేదు సార్ నేను కూడా తిని టార్గెట్ షీట్ కే ఫైర్ చేశానని. అప్పుడు నా ఫ్రెండ్ అంటది, లేదు సార్ నా టార్గెట్ షీట్ ఇవన్నీ నేనే ఫైర్ చేశాను అని అదే అంటది. మా సార్ అంటారు నీకు ఫైవ్ ఇస్తే నువ్వు సెవెన్ ఎలా ఫైర్ చేసావని ఆయన అంటారు. అప్పుడు మా సార్ ఇంక లాభం లేదని చెప్పి తనకు ఒక ఫైవ్ రౌండ్స్ నాకు ఒక ఫైవ్ రౌండ్స్ ఇచ్చి మళ్ళీ ఫైర్ చేయమన్నారు. అప్పుడు నేను ఫైర్ చేశాను, కొడితే మొత్తం అన్ని బుల్లులోకి వెళ్ళి తగిలాయి. అప్పుడు ఫైరింగ్ నేను చాలా బాగా చేశానని చెప్పి నన్ను ఐజీసీ టీమ్ లో సెలెక్ట్ చేశారు. ఇది ఎప్పుడో నైన్ ఇయర్స్ బ్యాక్ స్టోరీ, ఇప్పుడు గుర్తొచ్చింది, మీతో షేర్ చేసుకోవాలనిపించి చెప్తున్నాను. Thank you for watching.